ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈరోజు మనము శివానంద లహరిలోని కొన్ని పద్యముల యొక్క కొన్ని పద్యముల యొక్క అర్థమును తెలుసుకుందాము. మొట్టమొదటి పద్యం యొక్క అర్థము ఏమనగా, మొట్టమొదటి శ్లోకమునందు మన శంకర భగవత్పాదులు శివుని గురించి ఈ విధముగా చెప్తున్నారు. కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం నిజ తప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హుది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. అనగా గౌరీశంకరులకు మనం వందనము చేస్తూ అన్ని లోకాలకు మంగళమును కూర్చున్నటువంటి శివపార్వతం పార్వతులను మనము ప్రార్థన చేస్తూ శివానంద లహరిలోని కొన్ని పద్యములకు అర్థము ఈరోజు మనము చదువుకుంటున్నాము. ఆనందలహరి, శివానందలహరి, సౌందర్యలహరి అని ఈ విధముగా మనకి లహరి అనగా అది ఒక నిరంతర ప్రవాహము. ఆ సౌందర్యం అనేది నిరంతర ప్రవాహము. అలాగే శివుని యొక్క ఆనందలహరి కూడా మనకు నిరంతరము మనస్సులో ఈ విధముగా నిరంతరము ధ్యానము చేస్తూనే ఉంటాము. కాబట్టి ఇక్కడ రెండవ పద్యం నందు ఏం చెప్తున్నారంటే, గళంతి శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హృదభువి శివానందలహరి. ఓ మహాదేవా, నీ చరిత్రమనడు నది నుంచి పారుతుండే పారుతుండేది పాపపు దుమ్మును తొలగించునది. బుద్ధి అనే కాలువనందు ప్రవహించేది సంసార బాధలను పోగొట్టున్నది. నా హృదయమనే తావునందు ఉన్నట్టిది. అటువంటి గౌరీశంకరుల వల్ల కలిగిన సంతోషమనడి వెల్లువ సర్వశ్రేష్టముగా ఉంటుంది అని నా యొక్క గట్టి నమ్మకము అని భక్తుడు ఈ విధముగా మహాదేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు. ఇక మూడవ పద్యం నందు ఏముందో చూద్దామా? త్రైవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి ఉడంబం హృది భజే.
అనగా ఇక్కడ శివుని గురించి మనకు వివరిస్తున్నారు. వేదముల చేత కూడా తెలియబడేవాడు, మనస్సుకి సంతసము కలిగించువాడు, త్రిపురాసులను జయించినవాడు, ముక్కంటి మహాజూట జటాన్ని ధరించినవాడు, సర్పహారాలు సంచరిస్తున్నటువంటి శరీరం నందు కలవాడు, మంగాన్ని ధరించినవాడు, గొప్ప దేవుడు అయినటువంటి నాయందు దయతో కూడిన భావం కలవాడు అయినటువంటి పశుపతి జ్ఞానమూర్తి గౌరితో కూడి జగత్తును అనుకరించు పరమేశ్వరుని నేను ఎల్లవేళలా సేవిస్తాను అని ఈ యొక్క పద్యం యొక్క తాత్పర్యము. ఓం నమః శివాయ. ఓం.